హాయ్ అండి, చేపల పులుసు అయితే పెడుతున్నాను. ఈ చేపలు ఈ చేపల పేర్లు ఏంటో నాకు తెలియవు. ఇవైతే కానాగడతలు అనమాట. ఇవైతే తవ్వ ఫిష్ ఫ్రై అయితే చేస్తాను పులుసుకి. మసాలా అయితే ఏం వేయలేదు, ఎందుకంటే ఈరోజు ఏం మసాలా వేయాలనిపించలేదు. జస్ట్ నార్మల్గా ఉండేద్దామని చెప్పి పసుపు, ఉప్పు, కారం వేసి కాసేపు అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. అవి బాగా పడతాయి కదా ఉప్పు కారం అది, అందుకని చెప్పి. చేపల పులుసు అయితే పెడుతున్నానని చెప్పాను కదా, పులుపు అయితే మరిగిపోయింది. చేపలు అందులో వేసాను. చేపలు అందులో వేసి ఒక పది నిమిషాలు ఉంటే ఉడికిపోయాక స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చేపలు వేపడం పది గంటలకు స్టార్ట్ చేస్తే పన్నెండు అయిపోయింది అనమాట. మొత్తం అన్నీ వేపేసరికి మొత్తం సిమ్లోనే కదా ఫ్రై చేయాలి, అందుకే రెండు గంటల టైం అయితే పట్టింది. చేపల పులుసులో కాంబినేషన్ మా హస్బెండ్ కోసం రాగి ముద్ద అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చేపలన్నీ వేపేసాక ఇన్ని చేపలు అయితే వచ్చాయి.